హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Nayakis Kitchen. ఈ పాటికి నేను ఏం చేస్తున్నాను అనేది మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా. అదేనండి, టైటిల్లో చూసేసే ఉంటారు కదా, kunda lo sambar. సో మా ఇంట్లో అందరికీ నేను చేసే సాంబార్ అంటే చాలా ఇష్టం. సో మీలో సాంబార్ ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నేను చేసిన పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గుమగుమలాడే సాంబార్ మీ ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారండి, అందరూ ఒకేలా చేయాలని ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళ ఇంటి అలవాట్ల ప్రకారం చేస్తూ ఉంటారు. సో నేను ఎలా చేస్తానన్నది మీరు ఒకసారి చూసి, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నాకు చెప్పండి. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నిటినీ కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోండి. కట్ చేశాక కడగద్దు, దానిలో ఉన్న పోషక విలువలు పోతాయి. ఇప్పుడు నేను గుమ్మడికాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అన్నీ మీడియం సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు కడుక్కొని కొద్దిగా నేతిలో వేయించి తగినంత వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. ఇలా కనుక వేయించి పప్పు తీసుకుంటే మాత్రం మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది రాదు, ఈజీగా అరుగుదల ఉంటుంది. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చేదాకా పప్పుని ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక బాణలు తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి చిటికెడు ఆవాలు, జీలకర్ర వేసి మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను కొద్దిగా ఒకే ఒక్క నిమిషం ఒకే ఒక్క నిమిషం వేయించి ఉప్పు పసుపు వేసి ముక్కలకు పట్టాలి కదా. ఇప్పుడు నేను స్టీమర్లో కూరగాయ ముక్కల్ని ఉడకపెట్టుకుంటున్నాను. మీరు కుక్కర్లో కూడా ఉడకపెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మరి గుజ్జు అయిపోతాయి కదా అని నేను స్టీమర్లోనే ఉడకపెట్టుకుంటానండి. ఇప్పుడు మనము సాంబార్ పొడి కొట్టుకుందాము. ఇప్పుడు ఒక బా మూకుడు తీసుకొని అందులోకి మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా ధనియాలు ధనియాలు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు నేను చూపించిన విధంగా వేసుకోండి. కొద్దిగా బియ్యం ఒక రెండు స్పూన్లు ఆర్ వన్ స్పూన్ చాలు. కొద్దిగా దాల్చిన చెక్క వేసానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అది ఆప్షనల్. ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఇంగువ వేసి పచ్చి కొబ్బరి వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, లేకపోతే ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. తీసుకొని కొద్దిగా కావాల్సినంత వాటర్ పోసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని కొద్దిగా పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకున్నాను. కొద్దిగా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటాస్ పోపులో వేయించుకుంటానండి. నేను విడిగా ఉడకపెట్టను, ఇలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పోపు వేగి ముక్కలు కూడా మగ్గిపోయాయండి. మనం ఉడకపెట్టుకున్న కూర ముక్కలు అవి ఈ పోపు దినుసులో వేసేసేయండి. వేసి ఒక్కసారి కలుపుకోవాలి.
కలుపుకొని కొద్దిగా కారం ఇప్పుడే వేసుకున్నానండి, చిటికెడు. చూసారా అలా తేలుతుంది కారము. అంటే నేను కారం ఎక్కువ వేసానని కాదు, తగినంత కారమే, నూనెలో బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా సాంబార్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత మనం సాంబార్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా సాంబార్ పొడిని, అది కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని పప్పు ఉడికిందో లేదో చూసుకోండి. పప్పు ఉడికింది. సో ఆ పప్పుని కూడా ఈ సాంబార్లో వేసేసేయండి. ఇంకొద్దిగా బెల్లం ముక్క వేస్తున్నాను, అది మీ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకున్న తర్వాత కొద్దిగా స్లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకోండి సాంబార్ని. కొద్దిగా చిక్కపడ్డాక రుచి చూసుకొని మనం పైన పోపు వేసుకోవాలి. ఆహా, ఎంత బాగుందో వాసన అయితే చాలా బాగుంది, వాసనకే కడుపు నిండిపోతుంది. చూసారా, ఇందాక నేను ఎప్పటికప్పుడు వేసిన పోపు ఆ కూర ముక్కలకి ఆ దీని వరకే వేసానండి. నేను మొత్తంగా ఒకేసారి వేయను, కొద్ది కొద్దిగా వేసుకుంటాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా సాంబార్ వేసుకొని కొద్దిగా నెయ్యి అప్పడం వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ అండి. నచ్చిందా మీకు నేను చేసిన సాంబారు? సో నేను చేసిన సాంబార్ని మీరు కూడా మీ ఇంట్లో నేను చేసిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and keep watching my channel.